ఏం మీ కూడా తెలీదా?
ఉడకబెట్టి.
Hi friends, welcome back to our YouTube channel Prasad Family Videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామప్ప. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇది ఎండాకాలం సీజను, భయంకరమైన ఎండలు ఉండవని మీకు తెలుసు, మాకు తెలుసు, ఇంకా అందరికీ తెలుసులే. కాకపోతే ఈ ఎండాకాలంలోన మనకు కావాల్సింది బాడీకి కానీ మనసుకు శాంతి కానీ ఉండాలంటే మజ్జిగ తాగాల.
సలవ కానీ.
సలవ అంటే మజ్జిగ. చాలా వరకు ఒక్క మజ్జిగ తాగితే తప్ప మనము శాంతిగా ఉండలేము.
కూల్ ఉండదు ఇంకా మనిషి.
కూల్ డ్రింక్స్ ఎన్ని తాగినా అప్పటి వరకే పేగు పొడుగుతూ పోతుంది, కడుపు చల్లగా అవుతుంది, అంతే. ఇంకా మరి అమ్మడే నీళ్ళు దోపుకైతాయి. తెలుసా లేదా నీకు?
తెలుసులే.
అదే లేదు, తెలిసి లేకుండా తెలుసుకో అని చెప్పేది. సో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు స్పెషల్గా సురేఖ అంటే ఇప్పుడు నైట్ అయిందిలే, మరి ఒక 2 లీటర్ల పాలు అయితే తీసుకొచ్చిందప్ప. ఎందుకోసమంటే మజ్జిగ చేస్తానంట, కొంతవరకైనా కొంతమందికైనా మనసుకు శాంతిని కలిగించాలని సురేఖ అభిప్రాయము. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటుంది కానీ పాలు దొరకడం లేదు. పాలు
పల్లెటూళ్ళలో దొరుకుతావులే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి.
డైలీ కస్టమర్స్ ఉంటారు వాళ్ళకి, పాలు పోసే వాళ్ళకి డైలీ కస్టమర్స్ ఉంటారు.
ఒక్కరికి తక్కువ చేసుకొని కానీ ఇంటి వాళ్ళే తాగుదాం అనుకునే టైం ఇది ఎండకు కాబట్టి.
మజ్జిగ పెరుగు చేసుకుంటారు, మజ్జిగ పోస్తారు, పెరిగేస్తారు, పాలు పోస్తారు. ఒక్కరు ఒక్కరు వ్యాపారము ఇది. అడుక్కొని అడుక్కొని 2-3 రోజులే పాలు అడుక్కొని అడుక్కొని 1 లీటర్ అని వేయండి, 2 లీటర్లు అని వేయండి, కనీసం ఒక 2 లీటర్లైనా పోస్తే మాకు ఛానల్కి ఉపయోగపడుతుందని అడుక్కొని వచ్చి సురేఖ ఇప్పుడే 2 లీటర్లు పాలు అయితే చేసింది. కాకపోతే దాన్ని మనం పెరుగ్గా చేసుకునాలంటే దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలా, మరి ఎలా చేస్తే దానికి పెరుగు అవుతుంది, పాలు లేక ఎప్పేయడమేనా ఇంకా దాన్ని ఏమైనా చేయాలనేది సురేఖ అయితే ఇప్పుడు వివరంగా చెప్తుంది. చేసి చూపిస్తా ఒకటే పని.
అంతే. ఫస్ట్ ముందుగానే పాలు ఎచ్చబెట్టుకున్నాను. ఫస్ట్ బాగా ఉడకబెట్టుకోవాలి పాలు.
పాలు చూపిద్దు ఫస్ట్, ఎన్ని లీటర్లు పాలు తీసుకున్నావు పాలు చూపెట్టు. తర్వాత నీవేం చేస్తావు అనేది జనాలకు చూపెట్టు.
లైట్ ఇక్కడ తీసుకో.
ఓకే.
నేనైతే మరి 2 లీటర్లు పాలు తెచ్చినాను. ఇప్పుడు మా ఆయన చెప్పినట్లు 2 లీటర్లు చాలా చాలా అడుక్కున్నాను. 3 రోజుల నుంచి అడుక్కుంటే ఈ రోజు పోసినారు. మరి చూడండి ఇక.
అబ్బబ్బబ్బబ్బా, ఎంత తాజాగా తాజాగా ఉండవు సురేఖ, సూపర్ అప్ప. 2 లీటర్లు అంటే ఎంత లీటరు?
2
80 రూపాయలు, 100 రూపాయల?
100 రూపాయలు రాలేదు.
80. మా ఊర్లో కొంచెం చౌక లీటర్ కాబట్టి 80 రూపాయలకి లీటరు. ఖచ్చితంగా అయితే నన్ను గత 2 రోజులుగా ఫుల్ ప్రెజర్ పెట్టింది. మందికి ఈ కాలంలోని మజ్జిగ వస్తే కొంచెం తలుస్తారు మనల్ని.
ఎండకి అస్సలు ఎక్కడ వాళ్ళు అక్కడ చెట్ల కింద కూర్చొని ఏం చేయాలని కానీ తెలియనట్ల మనం ఎట్లో వాళ్ళు కానీ అట్లే. చాలా మంది పిల్లల్ని, ముసలోళ్ళని, పెద్దలని చూసిన.
చూడప్పా.
ఏమి?
ఏంటికి చూడప్ప అంటే నన్ను
అంటే నీ మాటకు నన్ను మూలగల కదప్పా.
అట్లా దానికోసమే నన్ను మా ఆయన అయితే చాలా మొన్నటి నుంచి అంటున్నానులే, 3 రోజుల నుంచి. ఈ రోజు అయితే ఇంకా మొత్తానికి పాలు అయితే తెచ్చుకున్నాను అబ్బా.
చూడకలు పోస్తున్నావు సురేఖకి, తప్పదైనా కూడా.
గ్యాస్ కదా వేడైతే. అందుకే బాగా ఇలా ఎచ్చబెట్టుకోవాలి. ఈ ఫస్ట్ మొట్టమొదటిసారి అయితే మరి తెలని వాళ్ళు అయితే బాగా చూడండి. ఫస్ట్ బాగా మరగబెట్టుకోవాలి పాలు.
దాంట్లోకి ఏమన్నా నీళ్ళు పోసావునా లేదా?
నీళ్ళు పోసలేదు, కొద్దిగా ఒక గ్లాస్ ఖచ్చితంగా పోయాల.
మరి పోయి, పోసి, అప్పుడే పోసావు?
పెట్టింటి నువ్వు.
అప్పుడే పోస్తావా?
బయట పోయింటివి కదా.
సరే, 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 సరేలే. ఎట్లా రెడీ అయినా? ఒక కాగబెడితే?
కాబెట్టినాను మరి. పాలు ఎంత వేడిగా ఉండవో చూద్దాము.
ఎట్లా కాగబెడితే అవుతుంది మరి. ఏం మీగడ తెలీదా?
మీగడ వచ్చేంత వరకు కూడా కలపకూడదు.
అట్లేం మీగడ ఎట్లా కలుపుతావా?
మీగడ చూపినికి ఇంకా.
కనపడతా, కనపడతా,
ఇట్లా మీగడ వచ్చేంత వరకు ఇంకా.
ఆహా.
ఇట్లా మందం కట్టాల మీగడ అంటే ఇట్లా బాగా గట్టిగా ఉండాల.
సూపర్ అంటే.
దీన్ని ఇలా మీగడ వచ్చినంత వరకు ఉడకబెట్టి, అబ్బా.
మరిచి మరిచి క్యాచ్ పట్టుకున్నావు కదా.
ఇలా ఇట్లా బయట గాలి పెట్టుకోవాలి. బయట అంటే బయటకు కాదు, మధ్య రకం.
అట్లా పెట్టు, పైన పెట్టు, ఆడ గుట్లన.
కదిలీకూడదు.
వద్దా?
ఇట్లా.
ఆ?
ఫ్యాన్ గాలికేద్దాం కొంచెం.
ఫ్యాన్ గాలికేస్తావా? సర్లే.
ఇలా చల్లగా అయిన తర్వాత గోరెచ్చగా నేను మరి ఎలా ఉన్నప్పుడు ఎప్పేసుకోవాలనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు వరకు పాలు ఆరని మరి బయట పెట్టినాను. ఓకేనా?
ఓకే. ఏమో చిన్నోడు. నాలుగు కోళ్ళవు కదా. ఎట్లా పాలు? సుమారు గంట సేపే కదా, గంట సేపు అయిందప్ప పాలు. ఎట్లా చల్లగా ఉన్నాయి, గోరెచ్చగా ఉన్నాయి.
ఇట్లా.
సూపర్. ఇంకా ఇట్లే ఉండాల్సింది, ఇట్లే.
ఉన్నప్పుడు వేస్తే కొద్దిగా.
ఇట్లున్నప్పుడు మనము పెరుగు ఎంత వేస్తే సరిపోతుంది చూసుకొని అంత వేస్తా. అట్లా పగలగొట్టకూడదు. గడ్డలు గడ్డలు వేస్తే గడ్డలు గడ్డలు అవుతుంది, నీళ్ళు నీళ్ళు వేస్తే నీళ్ళు నీళ్ళు అవుతుంది. మరి ఏ అట్లే కుదుటు మీద ఏమన్నట్టు అట్లా అవుతాను పోయి. శ్రామ అయినా పోసావు, ఒక్కతానే పోయి.
నీకే బాగా తెలిసినట్టు.
నాకు తెలుసులే. అది ఫ్రెండ్స్, అబ్బా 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 అబ్బా. ఇంకెప్పైతే వేసింది పాలేక ఇంకా ఒక పని సాధించింది. ఇంకా ఇంక ఇప్పుడు దాన్ని పెరుగు అయ్యేది తర్వాయి భాగం. పెరుగు కావాలంటే మనం పొద్దున వరకు వేచి చూడాల్సిందే బ్రదర్ మరి. ఆ?
మూత మూసేనా?
పెట్టు, మూత పెట్టు మరి. ఇంకా మూత పెడితే మరి అవి ఇవి.
ఎప్పేసినాక కదిలించకూడదు.
అస్సలు కదలీయకూడదు.
ఏడ పెడతావు నువ్వు? దాన్ని పెడతావు, ఈడ పెడతావా, గూట్ల పెడతావా, లోపల పెడతావా?
వద్దు, లోపల పెడతాను. కాసి పిల్లలు వస్తే మారుతాయి, కష్టపడతారు.
అదే మరి.
రాత్రి అంతా ఇట్లేం కదిలించనట్టు ఉండాల.
ఈడే మొత్తానికి వచ్చి ఇంకా పాలు కాగబెట్టి ఎప్పేయడం అనేది మొత్తానికి వచ్చి అయిపోయిందప్ప. పొద్దున్నే మరి గుడ్ మార్నింగ్తో కలుతామండి.
ఇప్పుడు అందరు గుడ్ నైట్.
పొద్దున గుడ్ మార్నింగ్తో కలుతాం.
పొద్దున గుడ్ మార్నింగ్తో కలుతాం.
ఓకే.
ఓకే.
బాయ్.
బాయ్.
అట్లా ఆరు బయటప్ప చల్ల గాలికి మనకి ఇంక ఫ్యాన్లు యావి పని చేయవు.
ఈ లైట్ బంద్ చేస్తే లైట్ బాక్స్ కనపడతారు మీ సెల్లలు మాకు. ఈ లైట్ వేస్తే కనపడరు మీరు, మీ దాంట్లో కనపడతారు.
వెయ్యి.
ఇది ఎప్పుడెప్పుడు మర్చిపోయినానికి గోపాలు వేసేదానికి ఎక్కువ గుర్తుంది. ఈ పరుపు వేసేంత వరకు వీళ్ళు ఊరుకోరు.
వాళ్ళ పరుపాడ, మా పరుపాడ, నెత్తకాడ ఆడ ఇట్లా అడ్డడ్డం పండుకుంటాం మేము. అయిపోయినట్లేనా? సరేలే. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, చెప్పు, నువ్వు కూడా చెప్పు.
గుడ్ మార్నింగ్. నా చెప్తలే, గుడ్ మార్నింగ్.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇంక రాత్రి అయితే మనము ఎప్పేసి మంచి పాలలోకి ఎప్పేసి పండుకున్నాం కదా. మరి దాన్ని మజ్జిగ చేయడానికి పెరుగుగా కూడిందో లేదో, అర్లీ మార్నింగ్ అయితే కాదు, ఇప్పుడు 9 గంటలు అయిందనమాట. ఆ పెరుగు చూపితుప్ప నిలబడుకున్నాను.
పెరుగైతే ఎప్పేసినాం కదా, మరి అయిందో లేదో చూద్దాము. చూపిస్తాను, తెస్తాను. చూద్దామా?
చూడండి మరి, ఇడే పెడతా కింద.
మరి ఇల్లే ఉండాలి.
అబ్బా.
ఓ సూపర్ అయింది, గట్టిగా ఎజ్జిగా.
కుడేది కదా.
ఇవన్నీ నీళ్ళు, ఇవన్నీ నీళ్ళు పక్కకు వచ్చేవే.
సో ఫ్రెండ్స్, మరి పెరుగు అయితే చాలా చాలా బాగుంటుందప్ప. సో ఫ్రెండ్స్, మరి ఎంత గట్టిగా గట్టింది గడ్డ అయితే, అబ్బా అబ్బా అబ్బా.
మీగడతో సహా ఇప్పుడు దీన్ని తీసి ఇక ఈ మీగడ ఉంటే బాగా టేస్ట్ వస్తుంది అనమాట.
అదేనా మీగడ? బాబా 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 బాబా.
ఈ మీగడ ఉంటే బాగా పెరుగు కానీ మజ్జిగ కానీ నోటికి మెదువుగా బాగా ఎన్న పూస తగిలినట్టు తగులుతుంది అనమాట.
అవునులే అవునులే. ఇప్పుడు దీంట్లో నుండి తీస్తే వెన్న పూస కానీ తీయచ్చు.
తీయచ్చు దీంట్లోన. అందుకోసమే రాత్రి మీగడ వచ్చేంత వరకు చాలా సేపు కాగబెట్టాలా. మీగడ వచ్చేంత వరకు ఉడకబెడితే తప్ప రాదు.
తీసుకో. మొత్తానికి వచ్చి మజ్జిగ చేసి, మజ్జిగ లేక మరి క్యారెట్, ఇంకేమి దోసకాయ, కొత్తిమీర వేస్తే బాగుంటుందని మరి సురేఖ అభిప్రాయము. ఖచ్చితంగా అయితే ఇంకా ఈరోజు, రే విశ్వ, ఓరా విశ్వ. హాయ్.
బాగున్నదిలే.
సో మొత్తానికి వచ్చి దోసకాయలు, క్యారెట్, ఉల్లిగడ్డ, కొత్తిమీర మొత్తం కట్ చేసుకొని పెట్టుకున్నామబ్బా. ఇప్పుడు మనము మజ్జిగ తయారు చేద్దామండి. చూడు. కుళ్ళినట్లు కులుకులు కులుకులు లేనట్లు బాగుందప్ప మజ్జిగ అయితే.
అన్నీ వేసి కలిపి ఉప్పు వేస్తే బాగుంటుందా, చక్కెర వేస్తే బాగుంటుందా అని నాకు ఒక టెన్షన్, ఏం వేస్తే బాగుంటుందా అని.
అయినట్టేనే?
అయినట్లే. ఇదంతా అయితే అయినట్లే ఇంకా. ఇప్పుడు ఇంకా ఇవి వేసి కలుపుకోవాల్సిందే. ఫస్ట్ అయితే ఉల్లగడ్డలు వేద్దాము.
ఇది దోసకాయలు చిన్న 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 బాగా తరిగిందప్ప.
దోసకాయలు. క్యారెట్.
క్యారెట్, అయ్యో.
నాకు చాలా.
ఆ? ఏడుపు వస్తున్నట్లు సురేఖకి.
ఏ?
సంబరమైంది.
కొత్తిమీర.
కొత్తిమీర. అయ్యా. కడుగు నుంచి కలపట్లా. సూపర్ సూపర్ చేసిందప్ప మజ్జిగ. సో మొత్తానికి వచ్చి ఇంకా మజ్జిగ తాగడానికైతే ఇంకా మజ్జిగ పోయాలి ఇంకా. హాయ్ చెప్పండి రా సరే అరుణు. ఓకే, ఓకే అమ్మో. సరే, సరే. గ్లాసులే, గ్లాసులే, ఫస్ట్ గ్లాసులే. ఈ ఎండ పొద్దునైన దానికి పిల్లలు ఎవరు బయటకు రావడం లేదబ్బా.
రైట్. అమ్మా, అమ్మ, అమ్మ, మజ్జిగ. నిదానం, గుద్దులాడద్దండి, గుద్దులాడద్దండి. నిదానము, నిదానము. అందరికి పోస్తాలే, ఒక్కరు రెండు రెండు గ్లాసులు తాగరు. ఈ జనపక్కకి గ్లాస్ ఇవ్వండి. తాగని, తాగని, మీకోసమే చేసింది మజ్జిగ. రైట్, రైట్, పిల్లలు జాగ్రత్త తాగు. ఇట్లా సైడ్ వచ్చి తాగండి, చల్లుకునద్దండి, తాగు. తాగి ఇంతగాని పోసుకుందరులే, తాగండి. అవన్నీ నమిలి మింగేటివే, ఉమ్మద్దండి. అది అట్లే. అదే ఎన్ని మాటలు పోస్తావు ఊరికే. కలుపు, గెంటి పెట్టి దాంట్లోన, దాంట్లో గెంటి పెట్టి కలిపితే.
గెంటి పెడితే.
కలిపి కలిసి దాంతో పోయి అంటాను. గట్ల. తాగండి, తాగండి. నువ్వు పోసివా? నీకు పోసుకుంటా. గ్లాస్ ఆడ తీసుకొచ్చుకో. పట్టు, ఇంకో గ్లాస్ తీసుకో. పట్టు, దీంట్లో తీసుకో ఒకటి. ఇంకో గ్లాస్ తీసుకో. అంటారా, బాగున్నది మజ్జిగ? తాగుతారా లేదా? తాగుతారా? ఇది ఇట్రా, ఇట్రా, అట్లా లోపల పో. అటు పోదు జనప.
అందరూ పోతారు, ఇప్పుడు పోతే.
బాగా చల్లగా మజ్జిగ? ఆ? చల్లగానే? ఎవరు మిగిలిన పిల్లలు సాయంత్రం కానీ పోస్తలే మిగిలిన మజ్జిగ. పిల్లలు బయటకు వస్తారు ఆ టైము.
పదిగా ఎవరు? కళ్యాణక్కకి ఇవ్వండి. వాళ్ళ అమ్మ నిండు మంచి. కళ్యాణక్కకి ఇవ్వండి.
Right, okay. ఎట్లా జన, రైట్, ఎట్లా బాగుండ తాగితే లేదా? ఉప్పు అయింది లేదా? ఉప్పు చూడు వేసింటాడు. ఉప్పా చక్కెర? ఉప్పా చక్కెర? ఆ? ఉప్పు కదా? బాగా చల్లగా ఉన్నది మజ్జిగ. తాగి ఇంతగానే పోసుకొని పో. రైట్. తాగమను, ఆదరణ కానీ తాగమను. రండి, తాగండి. గ్లాస్ ఈడ ఉంటుంది చూడండి, తీసుకునండి. తాగేసి నువ్వు ఒక గ్లాస్ తాగు.
కీర్తన, ఆడికాదు రా.
ఏయ్, మీ గుండు బాస్ గానికి పోయండి అబ్బా ఇంత. అట్లా.
Hi friends.
బాగా చూడు, తాగండి, బాగా ఉప్పు అయింది లేదా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాగుండదు. ఉప్పు అయింది? చక్కెర వేసాంనే.
ఉప్పు, ఉప్పు.
రైట్, ఉప్పు అయితే సలవ ఉంటుందా అని. బాబా, బాబా, బాబా.
ఇంకా అందరు పోయినట్లేనే, ఇంకా అందరు పోసినట్టేనే.
పోసినట్లే ఇంకా.
ఏమన్నా మిగిలినా లేదా?
కారం కొంచెం తృప్తి అయింది అబ్బా నాకైతే. మరి మొత్తానికి వచ్చి అసలు ఏం పిల్లలు ఈ ఎండకు కాబట్టి చాలా మందికి పంచాలని.
కదా? అస్సలు అందరు పిల్లలందరూ ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉండరు.
ఎండకు కదా, అందుకోసం మరి చాలా మంది అయితే
బయటికి పోతే కాళ్ళు కాలుతాయి. అది అబ్బా, ఈ ఎండ కాదురా నాయనా. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతవరకు అయితే మజ్జిగ అయితే కార్యక్రమం అయితే బాగా జరిపింది అబ్బా సురేఖ. లేరు, ఎక్కువ లేరు, అందరు ఇండ్లలోనే ఉండరు.
అట్లా కాదు, ప్రతి ఒక్క పిల్లనైతే మరి ఖచ్చితంగా ఇయ్యాలనిపించింది. తోలుకొని వచ్చినాం అందరు పిల్లలంతా మొత్తానికి అందరు.
ఇంక తోలుకొచ్చాల్సిన అవసరం లేదు. మమ్మ ఇట్లా పైన పైన చేస్తే అది మజ్జిగ కలిపితే ఏమో మజ్జిగ పోస్తున్నట్టు వీళ్ళు అనుకొని పోస్తారనమాట.
అట్లా
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చి బాగా చేసిందప్ప సురేఖ అయితే. సురేఖ కోరిక కూడా తీరింది. ఇంకా సంతోషమేనే.
చాలా సంతోషం. చాలా రోజుల నుంచి అయితే మజ్జిగ పంచాలా ఎండాకాలం, మజ్జిగ పంచాలా ఎండాకాలం అని చాలా చాలా రోజుల నుంచి అనుకున్నాను. మరి ఈ రోజు కోరిక అయితే తీరింది మొత్తానికి వచ్చి. ఇంకా మరి మా వీడియో మీకు నచ్చిందో లేదో ఖచ్చితంగా అయితే కామెంట్లో చెప్పండి అబ్బా. మా ఆయన అయితే నాకు ఖచ్చితంగా చదివి వినిపిస్తాడు.
ఖచ్చితంగా చెప్తాను, మరి చెప్పాల్సిందే కదా. మీరు కామెంట్ చేస్తే నేను చదివి వినిపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.
చెప్పు బాయ్.
Bye, bye, bye.